వర్షం నిశ్చలంగా కురుస్తోంది. ఆకాశం మబ్బులతో నిండిపోయి, మెరుస్తున్న పిడుగులు చీకటిలో వెలుగులీనుతున్నాయి. చెట్లు గాలికి ఊగుతూ ఆర్ధనాదాలు చేస్తున్నట్లు వినిపిస్తున్నాయి. అటవీ ప్రాంతం మధ్యలో ఉన్న చిన్న గ్రామం ఆ అర్ధరాత్రి సమయం నిశ్శబ్దంగా ఉంది. ఒక హైవే రోడ్డు మురికి రహదారులచే గ్రామాన్ని ప్రపంచానికి విడిచిపెడుతుంది. అక్కడ ఒక పాత ఇల్లు ఉంది. ఆ ఇంట్లో ఒక రచయిత, విక్రమ్, తన నివాసం ఏర్పాటు చేసుకున్నాడు. అతడు గ్రామంలో జరిగే ఆత్మ పరిచయాల గురించి పరిశోధన చేస్తున్నాడు. అతను ఆత్మల గురించి కథలను డాక్యుమెంట్ చేస్తూ, ఆ వాస్తవాలను పరిశీలిస్తూ ఒక పుస్తకాన్ని రచిస్తున్నాడు. ఈ కథలు అతనికి ఒక భయంకరమైన ఆత్మ, రుద్ర గురించి తెలియజేశాయి. రుద్ర గురించి చెప్పబడినది, అతను అనేక సంవత్సరాల క్రితం ఈ గ్రామంలో ఒక భయంకరమైన పరిస్థితుల్లో మరణించాడు. అప్పటి నుండి అతని ఆత్మ ప్రతి అర్ధరాత్రి ఈ గ్రామాన్ని వెన్నాడుతూ ఉంటుందని గ్రామస్తులు నమ్మారు. గ్రామస్తులకు కొన్నిసార్లు అర్ధరాత్రి తలుపు తట్టిన శబ్దం వినబడుతుంది. గ్రామంలో చోటు చేసుకున్న ఘటనలతో భయాందోళనకు గురవుతున్నారు. ఈ కథలు విక్రమ్ను ఆకర్షించాయి. అతను ఈ కథలను డాక్యుమెంట్ చేయాలని నిర్ణయించాడు. ఇక అర్ధరాత్రి సమయం. చుట్టూ చీకట్లు పరుచుకున్నాయి. గాలిలో ఆర్తనాదాలు వినిపిస్తూ ఉన్నాయి. వర్షపు చినుకులు తెరలుగా కురుస్తున్నాయి. విక్రమ్ తన చిన్న ఇంట్లో దీపం వెలిగించి ల్యాప్టాప్ మీద రుద్ర కథను వ్రాస్తున్నాడు. గది చుట్టూ నిశ్శబ్దంగా ఉంది. వర్షపు చినుకులు మరియు గాలి శబ్దం మాత్రమే వినిపిస్తున్నాయి. విక్రమ్ గమనించినాడు. అతని గుండె చప్పుడు పెరిగింది. తన చేతులు కదులుతున్నప్పుడు ఒక చల్లని గాలి అంచనా ముట్టి అతనికి ఒక వింత అనుభవం కలిగించింది. అతడు తలెత్తి చుట్టూ చూశాడు. గదిలో కేవలం అతను ఒక్కడే ఉన్నాడు. కాని గాలిలో ఒక భయంకరమైన శబ్దం వినిపిస్తోంది. అది మెల్లగా మిగిలిన నిశ్శబ్దంలో అతనికి వినిపించింది. అతను తన రచనలో మునిగిపోయినప్పుడు ఒక గంభీరమైన చల్లని గాలి అతని చుట్టూ కదులుతుంది. అతను భయంతో తన చేతులను ఆపేశాడు. కళ్లను తెరిచి చుట్టూ చూశాడు. ఆ రాత్రి ఆ